మేరకు వైఎస్ఆర్ సిపి పోరుబాటు కరపత్రాలను స్థానిక వైఎస్ఆర్ సిపి నేతలు మంగళవారం ఆవిష్కరించారు ఈ సందర్భంగా వైఎస్ఆర్ సిపి నేతలు మాట్లాడుతూ కరెంట్ ఛార్జీలను తగ్గిస్తామని అబద్ధపు హామీలతో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ప్రజల నడ్డి విరిచేలా కరెంటు ఛార్జీలను పెంచేస్తుందన్నారు ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన వెంకటగిరి పట్టణంలోని పాలకేంద్రం సబ్స్టేషన్ వద్ద నేత్రమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోరుబాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నేతలు పాల్గొన్నారు

మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నెల ఇరవై ఏ ఇరవై ఏడవ తేదీన కరెంటు ఛార్జీల బాధుడిపై వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి పోరు బాట అనేక పాంప్లెట్ని ఈరోజు మేము ఇక్కడ ఓపెన్ మీ సమక్షంలో మీడియా సమక్షంలో ఆవిష్కరించడం జరిగి జరుగుతుంది జరిగింది ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటున్నాం ఇరవై ఇరవై నాలుగులో మనం జరిగినటువంటి ఎన్నికల్లో మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మేము అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెంచాం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కరెంట్ ఛార్జీలు మేము తగ్గిస్తాం అని చెప్పి ప్రజలకి భరోసా ఇవ్వడం జరిగింది జరిగింది అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ఆ రోజు ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి కరెంట్ ఛార్జీలు పెంచమన్న పెద్ద మనిషివి ఈ రోజు కరెంటు ఛార్జీలు ఏ విధంగా పెంచుతావు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు అంతా ఇంత భారం కాదు మా మిత్రుడు ఒకడు నిన్న నేను దినాన్ని కరెంటు బిల్లుల విషయంలో డిస్కషన్ జరిగినప్పుడు చెప్పాడు పది నెలలో నాకు వెయ్యి రూపాయల బిల్లు వచ్చింది ఈ నెలలో రెండు వేలు వచ్చింది అని అంటే ఎంత పెరిగిందో చూడండి ఆలోచించండి ప్రజలారా చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పాడు మేము సంపద సృష్టిస్తాం కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం సంపద సృష్టిస్తాం కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం మరి చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు ప్రజల మీద ఇంత వింత మా మిత్రుడు చెప్పినట్టు పదహైదు వేల కోట్ల భారం ఎలా మోపుతాడని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజల తరఫున ఈ పెంచిన కరెంటు ఛార్జీల బాధుల ఈ నెల ఇరవై ఏడవ తేదీన మేము మా నాయకుడి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మన ఏడి ఆఫీస్ వద్ద విద్యుత్ సబ్స్టేషన్ దగ్గర పోయి మేము ప్రజల తరఫున ఒక మెమరాండం ఇచ్చి పెరి పెంచినటువంటి కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పి అదే విధంగా ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటును కూడా కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ యొక్క పో పోకటి తగ్గించుకోకపోతే మేము భారీ ఎత్తున ఉద్యమాలు చేపట్టి ప్రభుత్వం మెడలు ఉంచైనా కూడా కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జరిగింది అందులో భాగంగా వారు ముఖ్యంగా చెప్పింది ఏంటంటే కరెంటు పెంచి పేదల మీద భారం మేము తీయము ఎట్టి పరిస్థితుల్లో కరెంటు పెంచము అని చెప్పడం కూడా జరిగింది ఈ అంశాన్ని వారు మర్చిపోయినట్టున్నారు ఇప్పుడు సుమారు పదహైదు వేల నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయల భారం ప్రజల మీద మోపుతున్నారు అయితే దీన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన తమ యొక్క నిరసనను తెలియజేసి కరెంట్ ఆఫీస్ వద్ద నిరసన తెలియజేస్తూ ఈ యొక్క పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులకు ప్రభుత్వ దృష్టికి కూడా వినతపత్రం పత్రం ద్వారా తెలియజేయడం జరుగుతుందనేసి ఈ సందర్భంగా వెంకటగిరి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం ఇరవై ఏడో తేదీ కరెంటు ఛార్జీలు పెంపుపై నిరసనగా చేపట్టబోయే కార్యక్రమానికి ఈరోజు మనము యజనమల్లి రామ్ కుమారుడు గారి మంగళాలో వారి ఆదేశాల మేరకు ఇక్కడ పోస్ట్ పోస్టర్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఎన్నికల ముందు ఓటు వాగ్దానాలు చేసి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి అబద్ధాలు చెప్పి అధికారులకు వచ్చాడు అధికారులకు వచ్చిన వెంటనే రైతులకి నడ్డి విడిచే విధంగా వారికి ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నాడు అదేవిధంగా కరెంటు ఛార్జీ ప్రతి పేదవాడు కూడా ఈరోజు మొయిలినంత భారం మోస్తూ చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం అబద్ధపు వాగ్దానాలను చెప్పి ప్రజలను మోసం చేసి అధికారం లేకొచ్చి చెప్పిందే అబద్ధం మరి చెప్తూ ఈ విధంగా పోవడము ప్రజల్ని ఎంత మోసం చేయడమో ఎంత దగానో ఒకసారి ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఎప్పుడు ఏ అధికారంలోకి ప్రభుత్వం వచ్చినా ఇక్కడ కనీసం రెండు సంవత్సరాల తర్వాత వ్యతిరేకత ప్రజల్లో వచ్చేదేమో కానీ ఈరోజు మాత్రం ఎలక్షన్ ఎన్నికైనా రెండు నెలలు మూడు నెలల నుంచే ప్రజల్లో వ్యతిరేకత ప్రారంభమైంది ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్ని ఒక్కడ కూడా తప్పకుండా పరిపాలన చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఈ ప్రజలకి ఈ పరిపాలనకి ప్రజలు చూస్తూ ఎంత తేడా ఉండదో ఎంత అన్యాయం ప్రజలు మోసం చేస్తున్నారో అని చెప్పని ప్రజలు ఆందోళన చెబుతున్నారు కరెంటు ఛార్జీలు పెంచబోమనన్నాడు అవసరమైతే తగ్గిస్తానన్నాడు మరి ఇవన్నీ ఏమైనాయో ప్రజలకి బోటు కామ్యులు ఎందుకు ఇచ్చారో ఎవరు మీ అధికారం కోసము ప్రజలను మోసం సరైన పద్ధతి కాదు ఈరోజు మేము ధర్నా చేస్తున్నామంటే ప్రజల కోసమే మేము చేస్తున్నాం ధర్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పరిపాలనలో ఏ పని చేసినా ప్రజల కోసమే పరిపాలన చేసినాడు అదేవిధంగా మేము ఇప్పుడు కూడా ఈ ధర్నా కూడా ప్రజల కోసమే చేస్తూ ఉన్నాం కాబట్టి మేము ఇక్కడ ఫోటో చెప్తున్నాం ఇకనైనా ప్రజలకి ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తారని కరెంటు ఛార్జీలు తగ్గిస్తారని రైతులకు ఇస్తామన్నట్టు ఇస్తామని అమ్మఒడి పథకము రైతు భరోసా కానీ అమ్మఒడి ఇంకా అదే పథకాలు హామీలు ఇచ్చారు అవి నెరవేర్చాలని నెరవేర్చాలని ప్రజల పక్షాన మేము పోరాడుతున్నాం మా పార్టీ తరఫున పార్టీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం కాబట్టి ఇక్కడ ఇంకా మాట్లాడే వాళ్ళు ఉన్నారు మాట్లాడు